సంబంధించింది కాదు.
అదే సార్, ఎగ్జాక్ట్లీ. సేమ్ టైం మాకు మీకు రిలేషన్ కూడా సేమ్ సార్, డిఫరెంట్ కాదు.
వైఎస్ఆర్ जब तक सूरज चांद रहेगा। जोहार వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
भैया, मेरे को मैं उधर जाओ, उधर जाओ ना, इधर जाओ, प्रेस में थोड़ा।
కొద్దిగా ముంగట రా, ఏం కాదు.
जोहार जोहार వైఎస్ఆర్, కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్, వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జోహార్ జోహార్. అమర్ హై, అమర్ హై. జిందాబాద్, జిందాబాద్.
జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, వైఎస్ఆర్ వైఎస్ఆర్ వైఎస్ఆర్
జై జై కాంగ్రెస్. అమర్ హై, అమర్ హై, అమర్ హై.
जब तक सूरज चांद रहेगा,
వైఎస్ఆర్ నామ్ रहेगा,
जब तक सूरज चांद रहेगा,
వైఎస్ఆర్ నామ్ रहेगा.
जोहार వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
జోహార్ జోహార్, జోహార్ జోహార్. జిందాబాద్.
కింద పెట్టండి.
సార్ నమస్తే సార్. సార్
పట్టు తోకేటట్టు ఎవరూ కూడా ఊహించలే. మేము కూడా ఆశ్చర్యమేమని చెప్పంటారు. ఆనాడు వారి మంత్రివర్గంలో సహచరుడు ఉంటేనే తెలంగాణ వడ్లు తోకేటట్టు ఏదైతుందో మహిళా సంఘాల ఆడబిడ్డల ద్వారా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్పని భావిస్తే మీకు అడది లేదు, హమాలీ లేదు, రవాణా లేదు, తప్ప లేదు, తాలు లేదు, దుమ్ము లేదు, ధూళి లేదు. ఇవాళ ఏదైతుందో రైతు ధాన్యం కొనుగోలు కేంద్రాలు అమలుకు వచ్చినాయని చెప్పంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అని చెప్పండి కదా తప్పదు. ఇక్కడ వ్యవసాయ రంగానికి ఒక ఆత్మవిశ్వాసం నింపే విధంగా రైతుకు ఒక ఆలోచన స్ఫూర్తిని కలిగించింది రాజశేఖర రెడ్డి గారు అని చెప్పండి. మరి జాతీయ స్థాయిలో ఏదైతుందో మరి సోనియా గాంధీ గారు రైతాంగాన్ని రుణముక్తులు చేయాలని చెప్పని ఏకమొత్తంగా యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా లక్ష రూపాయలు రుణమాఫీ చేసింది. రుణగ్రస్తులకు ఏదైతుందో రుణమాఫీ లభించింది. సకాలంలో అప్పు చెల్లించిన వాడికి అరే వాడు బకాయి పడ్డానికి మాఫీ అవుతున్నది, మరి సకాలంలో చెల్లించిన నాకు ఏమొస్తలేదు అని చెప్పని ఆలోచించే పరిస్థితి అని చెప్పంటున్నా. దేశంలో ఎక్కడ లేదు, కేవలం ఏదైతుందో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే చెప్పంటున్నాను. సకాలంలో అప్పు తీర్చినటువంటి ఒక రైతు ఐదు వేల రూపాయల ప్రోత్సాహం కలిగించింది కేవలం మనమేనమ్మా అని చెప్పంటున్నాను. నేను అప్పున్నోనికి ఏదైతుందో అప్పు మాఫీ, ఇప్పుడు బుద్ధిమంతుడు ఏదైతుందో సకాలంలో అప్పు చెల్లిస్తే మరి వాని పరిస్థితి ఏందని చెప్పంటే వాడి గురించి కూడా ఆలోచన చేయాలి కదా. ఎవరు చేయలేకపోయారు. కానీ రాజశేఖర్ రెడ్డి అమ్మ గొప్పతనం చెప్పండి, ఐదు వేల రూపాయలు ఇచ్చిందని చెప్పండి. మా ఆడబిడ్డలు జాతీయ స్థాయిలో ఏదైతుందో అప్పుడు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధర పెరిగితే గ్యాస్ యాభై రూపాయలు పెరిగింది, కుకింగ్ గ్యాస్ యాభై రూపాయలు పెరిగింది. పెరుగుత దేశంలో ఎక్కడ కూడా ఏదైతుందో ఆ పెంపు ధర ఆడబిడ్డలపై భారం పడ్డది. కానీ కేవలం ఉమ్మడి రాష్ట్రంలో మాత్రం ఏదైతుందో మా ఆడబిడ్డలపై ఏ విధమైన భారం పడకూడదు అని చెప్పని మరి జాతీయ స్థాయిలో పెరిగిన ఆ యాభై రూపాయల భారాన్ని రాష్ట్ర ప్రభుత్వం భరించి ఏదైతుందో ఆడబిడ్డలపై భారం పడకూడదు చూసింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అమ్మని చెప్పండి. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి మన జగిత్యాల నియోజకవర్గంతో ఉన్నటువంటి ఒక అనుబంధం మనకు తెలియంది కాదని చెప్పండి. వాస్తవంగా మన రెండు తెలుగు రాష్ట్రాలలో అత్యంత అభిమానింపబడే నాయకుడు ఎవరైనా ఉన్నారు అని చెప్పారంటే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పారు.
అంటే వారిని ఏ కోణంలో చూసినా కానీ ఆ కోణంలో వారికి ఆప్తుడిగానే భావిస్తామని చెప్పండి. అందరికీ ఏదైతుందో వారు ఒక రైతు బాంధవుడు. అంటే వారి పంచ కట్టులోనే ఏదైతుందో ఒక రైతు మూర్తి గురించి ఉందని చెప్పని మనం భావిస్తామని చెప్పండి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో వరి ధాన్యం అంటే దేశంలోనే అధిక దిగుబడి పొందుతుందని చెప్పని ఏదైతే మనం భావిస్తున్నామో, ఇవాళ గత సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ మన మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో వినియోగంలో లేదు. అయినప్పటికీ కూడా ఏదైతుందో మరి గత సంవత్సరం ఈ సంవత్సరం దేశంలోనే అత్యంత వరి ధాన్యం దిగుబడిని పొందగలిగిందని చెప్పారంటే అది కేవలం మనం విద్యుత్ ఏదైతుందో ఉచితంగా పొందగలిగే అటువంటి అవకాశం లభించడంతో మనం అత్యధికంగా వరి ధాన్యాన్ని మనం ఉత్పత్తి చేయగలుగుతామని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకంటే సాగునీరు కావాలి ప్రధానం. మనం సాగునీటికి రెండు అవకాశాలు, ఒకటి కాలువల ద్వారా, రెండవది విద్యుత్ ద్వారా. ఇప్పుడు కాలువల ద్వారా పొందగలిగే అవకాశం మన రెండు సంవత్సరాలుగా పొందలేకపోతున్నాం. అది వల్ల మనం వరి సాగు ఏ విధంగా మనం ధాన్యం దిగుబడి ఉత్పత్తి చేసుకోగలుగుతున్నామని చెప్పంటే విద్యుత్ ద్వారా. అంటే వారు ఆనాడు ఏదైతున్నదో వీళ్ళు కాలువల ద్వారా ఒకవైపు ఉచితంగా విద్యుత్ సారీ ఉచితంగా సాగునీరు పొందగలిగే అవకాశం కల్పించబడుతున్నప్పుడు ప్రభుత్వం ద్వారా విద్యుత్ భారం కాకూడదు అనే భావనతోని రైతాంగానికి ఉచిత విద్యుత్తు అందింపజేసేటువంటి ఆలోచన తెరపైకి తేవటం కొంత దేశంలోనే ఏదైతుందో మన తెలుగు రాష్ట్రాలు మరి ముందు వస్తున్నామని చెప్పని చెప్పక తప్పదంటే. అంటే ఈ అమల్లో కూడా ఆంధ్ర కేవలం ఇరవై శాతం ఉంటే విద్యుత్ ఆధారపడ్డ రైతాంగం మన తెలంగాణలో డెబ్బై శాతం పైన మనం ఉన్నామని చెప్పంటున్నాయి. అది మనం గమనించాలని చెప్పంటున్నాయి. మరి మనం ధాన్యం ఉత్పత్తే కాదు, మనం పండించిన ధాన్యానికి ఏదైతుందో మద్దతు ధర అంత పూర్వం ఏదైతుందో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నాలుగు వందల రూపాయలు మద్దతు ధర ఉంటే ఆ మద్దతు ధర పొందడానికి మనం మిల్లర్ దగ్గర పడిగాపులు కాస్తే వాళ్ళ యాభై రూపాయలు కోత పెట్టి బల్కి ఏదైతుందో మూడు వందల యాభై రూపాయలు కనిపిస్తున్నాయి. నేను అందుకే చెప్తా అభివృద్ధి అంటే ఏంటి అనేది. అభివృద్ధి రెండు రకాలు ఉంటాయని చెప్తున్నాను నేను. ఒకటి సాధారణంగా జరిగే అభివృద్ధి, ఒకటి ప్రత్యేకంగా చేపట్టబడే అభివృద్ధి. రొటీన్ డెవలప్మెంట్ జగిత్యాల జిల్లా కేంద్రం భౌగోళికంగా జగిత్యాల ప్రాంతానికి ఉండేటువంటి ఒక సౌకర్యాలతోని జగిత్యాల జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయబడటం మన హక్కు అని చెప్పాలి. నీ మంచిర్యాల కానీ జగిత్యాల కానీ, నేను సిరిసిల్ల పెద్ద పిల్లలు జగిత్యాల కాదానే భూపాలపల్లి ములుగైనప్పుడు జగిత్యాల కదానే, అవునా కావద్దే? మరి జిల్లా కేంద్రంలో మెడికల్ కళాశాల ఏర్పాటు చేయాలి. It's a policy decision, విధానపరమైన నిర్ణయం జగిత్యాల మెడికల్ కళాశాల. కానీ ఆనాడు మనం ఏర్పాటు చేసినాయి ప్రత్యేకంగా ప్రత్యేకంగా మరి నాలుగు వేల ఇంటి ఇప్పుడే మిత్రులు మాట్లాడిండ్రమ్మా. కేవలం హైదరాబాద్ నగరం మినహా ఎక్కడ ఏ నగరంలో కూడా నాలుగు వేల ఇండ్లు నిర్మాణం చేయాలనే ఒక ఆలోచన ఏ ప్రాంత ప్రజాప్రతినిధి కూడా చేయలేదమ్మా. కేవలం మనం జగిత్యాల, కేవలం మనం జగిత్యాలని చెప్పంటున్నాను. నూట ఎనభై ఎకరాలు సేకరించినమ్మా, నూట ఎనభై నూట యాభై అక్కడ ఉండే ఒక ప్రభుత్వ స్థలంతో పాటుగా నాలుగు వేల ఇండ్లు ఏదైతుందో సొంతంగా తలా వంద గజాలమ్మా, ఒక సొంత ఇంటోడు. సరే మన అదృష్టం బాగాలేదు, కానీ ఎదుటోడి కళ్ళు కుట్టద్దు కదా. ఎదుటోడికి ఒక మంచి పని నడుస్తుంటే కళ్ళు కుట్టద్దు అంటున్నా నేను. ఇప్పుడు పందిరి తీసి ఇల్లు కట్టాలి, ఇల్లు ఇచ్చి పందిరి ఎత్తాడమ్మా నయన్నా. ఇప్పుడు మన ఆలోచన కంటే మెరుగైన విధంగా ఉండాలి ఆలోచన. మనం ఏదైతుందో స్వతంత్రంగా ఒక ఇల్లు యజమానికి ఏదైతే గుర్తింపు పొందబడే విధంగా ఒక వంద గజాలు ఇచ్చి ఇందిరమ్మ ఇంటి గృహ నిర్మాణ కార్యక్రమాన్ని తలపెడితే దాన్ని పూర్తి చేయవయ్యా. అర్థంగా ఆగిపోయినాయి, నీకే పేరు వస్తుంది. కానీ ఏదైతుందో ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఆరంభింపజేసింది, అని జీవన్ రెడ్డి ఆరంభింపజేసిండు. పొరిగియాక అవన్నీ పక్కన పోయాల్సి కూలగొట్టి నేను కడతా డబ్బులు మేము ఇక్కడికి ఎనిమిదేళ్ళు అయినా. ఇదేనా నమ్మ అభివృద్ధి అంటే? అభివృద్ధి అంటే ఇదేనా అంటున్నా. ఆనాడు మనం ఏదైతే సొంత ఇల్లు జాగా పెంచినామో దాని విలువ ఇవన్నీ డబుల్ బెడ్రూమ్ ఇంటి విలువ కంటే ఎక్కువ ఉందంటున్నాయి. నీ డబుల్ బెడ్రూమ్ ఇంటి విలువ ఐదు లక్షలు ఉంటే ఈ వంద గజాల స్థలం విలువ ఐదు లక్షల కంటే ఎక్కువ ఉందంటున్నాయి. నిజమా అబద్ధమా? అంటే రాజశేఖర రెడ్డి గారు నిజంగా ఆయన దేవుడు మరి మంచోళ్ళు నువ్వు ఎందుకు తొందర తీసుకపోతావో తెలియదు, కానీ మన ప్రాంత అభివృద్ధి అమ్మా. ఇప్పుడే రాజేంద్ర చెప్పిండు, ఇదే అప్పుడు నగర బాటలో పల్లె బాటలో వస్తే త్రాగునీటి సౌకర్యం అని చెప్పండి. ఆయన ఏదైతుందో ఎస్ నా ముదిరా సోదరులకు అన్యాయం అవుతున్నది, వాళ్ళు బీసీఏలకు కలపాలి అనే ఒక భావనతో ఒక ఉత్తర్వులు ఇచ్చింది. సో అది టెక్నికల్గా సాంకేతికంగా పరిశీలింపజేయబడాలని చెప్పి కోర్టు అన్నది. పదేళ్ళు గడిచిపోవాలి, పది పదిహేను ఏళ్ళు గడిచి అసలు ఏదైనా కానీ ఏ విధంగా కూడా కాంగ్రెస్ పార్టీకి రాజశేఖర రెడ్డి గారు లాంటి యొక్క నాయకత్వం ఇవాళ మనకు భవిష్యత్తుకు ఒక మార్గ నిర్దేశం కావాలని ఎవరమే కానీ చెప్పంటున్నాను. మరి ఇందిరమ్మ రాజ్యం కావాలని మనం ఎందుకు కలగంటున్నామో ఆ తల్లి యొక్క అకుంఠిత దీక్ష, త్యాగ నిరతి, నిరుపేదల పక్షపాతి, భూసోదర చట్టం తెచ్చింది ఎవరా? ఇందిరమ్మ తల్లి. ఇల్లు లేనికి ఇల్లు కట్టేలా ఆలోచన చేసింది ఎవరా? ఇందిరమ్మ తల్లి. బ్యాంకులో జాతీయకరణ చేసి నిరుపేదలకు పెట్టుబడి కల్పించేయాలని ఆలోచించింది ఎవరు? ఇందిరమ్మ తల్లి. కాబట్టి ఇందిరమ్మ రాజ్యం అని చెప్పంటా ఉంటున్నా. ఆ ఇందిరమ్మ రాజ్యాన్ని ఏదైతుందో వీళ్ళు అమలు చేయ తలబెట్టింది ఎవరు? రాజశేఖర రెడ్డి. ఇవాళ మళ్ళీ మనకి ఇందిరమ్మ రాజ్యం రావాలంటే రాజశేఖర రెడ్డి గారి పాలన వస్తేనే ఇందిరమ్మ రాజ్యం అని చెప్పండి. అదే ఇందిరమ్మ రాజ్యం, అదే ఇందిరమ్మ రాజ్యం అంటే నేను చూసా ముఖ్యమంత్రులు ఎన్టీ రామారావు గారికి వెళ్ళి చూసా నేను. డెఫినెట్లీ ఎన్టీ రామారావు గారు గొప్ప నాయకుడు అమ్మా. కానీ ప్రజానాయకుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, ప్రజానాయకుడు అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అమ్మ అని చెప్పటం రాజశేఖర రెడ్డి. అటువంటి నాయకుడు ఇలా లేని లోటు ఎవరు మనం భర్తీ చేయలేము. కానీ ఏదైతుందో వారిని భౌతికంగా మనం భర్తీ చేసుకోలేకున్నా కానీ వారి ఆశయాల ఆలోచన విధానానికి ఏదైతుందో మనం కట్టుబడి ఉండడమే వారిని మనం కల్పించేటువంటి ఒక కీర్తి, వారికి ఒక గౌరవం, నివాళులు అని చెప్పండి. ఆ విధంగా అందులో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త తక్కువ దీక్షితులు చెప్పండి. ముఖ్యంగా జగిత్యాల ప్రాంతం, జగిత్యాల నియోజకవర్గం ఆయనను ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోవాలి. రాజశేఖరుడి ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు పోవాలి. ఆ దిశగా పయనింపజేయడానికి అందరం కలిసి కట్టుగా ముందుకు పోదామని చెప్పి కోరుతూ, కొంత కాలయాపన మా పాత్రికేయ సోదరులు కొంత ఇబ్బంది అసౌకర్యాలు ఫీల్ అయినా కానీ మాకు వారుతున్నాడు ఈ అనుభవాన్ని పంచుకోవాలని చెప్పని కొంత మీరు ఇబ్బంది పెట్టినందుకు అన్ని భావించి కోరుతూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై హింద్.